సీనియర్ నటి మాజీ ఎంపీ jayaprada ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె సోదరుడు రాజాబాబు కన్నుమూశారు. ఈ విషయాన్ని jayaprada స్వయంగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా వెల్లడించారు. హైదరాబాద్లోని తన నివాసంలో ఆయన తుది శ్వాస విడిచారని, ఈ వార్త తనకు ఎంతో కలిసి వేసిందని jayaprada భావోద్వేగంగా పేర్కొన్నారు. ఆమె ఇలా రాసుకొచ్చింది: నా అన్నయ్య రాజాబాబు మరణ వార్తను నేను మీకు తెలియజేస్తున్నందుకు చాలా బాధగా ఉంది. ఆయన గురువారం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు హైదరాబాద్లో దేవుని స్వర్గపు నివాసానికి చేరుకున్నారు. అతడి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని నా అభిమానులు ప్రార్థించండి. మరిన్ని వివరాలు త్వరలో పంచుకుంటామంటూ ఆమె పోస్టులో రాసుకొచ్చారు. తన జీవిత ప్రయాణంలో అన్నగా సహాయంగా నిలిచిన సోదరుణ్ణి కోల్పోవడం తనకు తీరని లోటని ఆమె వెల్లడించారు. కుటుంబ సభ్యులు, బంధువులు, సన్నిహితులు రాజాబాబు అకాల మరణంతో దిగ్భ్రాంతికి గురయ్యారు. సినీ పరిశ్రమకు దగ్గరగా ఉన్న వ్యక్తిగా ఆయన పలువురికి పరిచయం ఉన్న వారిని ఆయన లేరనే వార్తను నమ్మలేకపోతున్నట్లు పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ కష్ట సమయంలో తన కుటుంబానికి మద్దతుగా ఉండాలని, తన సోదరుడు ఆత్మశాంతికి ప్రార్థించాలని jayaprada అభిమానులకు కోరారు. రాజాబాబు అంత్యక్రియలు హైదరాబాద్లో నిర్వహించనున్నట్లు తెలుస్తుంది. jayaprada సోదరుడి మృతి పట్ల పలువురు సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఇక jayaprada విషయానికి వస్తే సినిమాలో మాత్రమే కాదు, రాజకీయాల్లో కూడా చురుగ్గా ఉంటుంది. ఎన్టీఆర్ ఆహ్వానంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగు అక్టోబర్ పదిన తెలుగుదేశం పార్టీలో చేరి రాజకీయ రంగ ప్రవేశం చేసింది. ఆ తర్వాత ఈమె చంద్రబాబు నాయుడు పక్షంలో చేరి తెలుగుదేశం పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలైంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్లో తెలుగుదేశం పార్టీ తరపున రాజ్యసభకు ఎన్నికైంది. ఆ తర్వాత పార్టీ నాయకులతో వచ్చిన గొడవల వలన తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి jayaprada ములాయం సింగ్ యాదవ్ సమాజ్వాదీ పార్టీలో చేరింది. మరోవైపు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటూ ఫ్యామిలీ విషయాలను షేర్ చేస్తుంది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.